హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరూ మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని కూడా ప్రెస్ చేసినప్పుడు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మంచి మంచి వీడియోస్ కోసం మార్వలెస్ మామ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ లక్షల్లో ఉన్న వాళ్ళ వీడియోస్నే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్లకు ఎలాగూ లక్షల్లోకి వెళ్ళిపోయారు కదా, ఇంకా మాలాంటి తక్కువ తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ వీడియోస్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మా సబ్స్క్రైబర్స్ కూడా లక్షల్లోకి వెళ్తారు. అదంతా మీ చేతుల్లోనే ఉంటుంది. లక్షల్లో ఉన్న వాళ్ళ వీడియోలు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు, కానీ దానిలో ఏ మ్యాటరు ఉండదు. కానీ అవే లక్షల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. బాగా చేసేవాళ్ళు, తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా వీడియోస్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేసి, మాలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని కూడా లక్షల్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. చాలామంది అంటారు, మీరు ఆర్గానిక్గా వీడియోస్ చేస్తారు, డైలీ ఒక వీడియో పెట్టాలి, ఏదో ఒకటి పెట్టేయాలి అనేలాగా కాకుండా మీ ప్రతి ఒక్క వీడియోలోనూ ఒక మంచి సబ్జెక్ట్ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అలా చెప్పిన వాళ్ళందరికీ thank you so much అండి. ఒక్కొక్కరికి యూట్యూబ్ మనీ లక్షల్లో వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, పొలాలు కొనుక్కుంటారు, ఇంకా కార్లు కొనుక్కుంటారు, బంగ్లాలు కొనుక్కుంటారు, అన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అసలేం లేని వాళ్ళలాగా ఉన్నవాళ్ళు అలా డెవలప్ అయిపోతున్నారు. కాబట్టి ఇది సోషల్ మీడియా కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా చక్కగా అందరినీ డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆవు దూడ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారు అని అందరూ గోమాతని ఒక లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తాము. కాబట్టి ఈ గోమాతని నేను పెద్ద విగ్రహాన్ని చెక్కించుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. చెక్కించి మా గార్డెన్లో పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా నాకు ఇంటికి వచ్చి బొమ్మలు చేసే వాళ్ళు ఎవరో నాకు తెలియట్లేదు, అడ్రస్ దొరకలేదు. సో నేను వెయిటింగు. మనం పూజ చేసే ముందు ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి మండపాన్ని అంతటినీ చక్కగా క్లీన్ చేసుకోవాలి, తుడుచుకోవాలి. చిన్నది ఏదైనా క్లాత్ ముక్క కానీ వెట్ వైపు కానీ ఒకటి తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇది నేను ఈ స్టాండ్ అంతా కూడా బయటికి లాగే స్టాండ్ అంతా కూడా సోప్తో క్లీన్ చేస్తాను డైలీ. వెట్ వైపులు, టిష్యూ పేపర్స్ మాత్రం దేవుని దగ్గర ఎప్పుడూ ఉంచుకుంటాను. అవి నాకు చాలా యూజ్ అవుతాయి. ఎప్పుడు ఒకరిని చూసి కొన్నే నేర్చుకోగలం, కానీ మనం రెగ్యులర్గా చేసుకునే విధానంలోనే మనం చేసుకోగలుగుతాము. కాబట్టి మీరు కూడా మీరు రెగ్యులర్గా చేసుకునే విధానంలో మనసు పెట్టి మీరు చేసుకున్నా చాలు, అదే చెయ్యాలని ఏం లేదు. మీకు యూట్యూబులలో చాలామంది చాలా రకాలుగా పూజలన్నీ చూపిస్తూ ఉంటారు. కానీ అన్ని రకాల పూజలు మీరు చేసుకోవాలంటే చేసుకోలేరు. కాబట్టి వాటిల్ని చూసినా కానీ ఒక మంచి వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇదైతే సింపులే కదా. నేనైతే నాకు అనుకూలంగా నాకు నా టైం కూడా, నేను ఎంత టైం అనేది దేవునికి కేటాయించుకుంటానో ఆ టైంలోనే నేను అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. అంతకు మించి ఎక్కువ ఎక్కువ కూర్చున్నా మనకు మిగతా వాటికి టైం సరిపోదు. అవే ఎక్కువ చూపించినా కానీ విసుగ్గా ఉంటుంది. డైలీ పూజలే చూపిస్తారు అని అనుకుంటూ ఉంటారు చాలామంది కూడాను. లైఫ్ అనేది షడ్రుచుల సమ్మేళనం కదా. కాబట్టి వీడియోస్ చేసేవాళ్ళు అన్ని వీడియోస్ వాళ్ళు అన్ని రకాలుగా వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. రోజు ఒకటే అయినా కానీ బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇవే చూపిస్తారు, ఇదే చూపిస్తారు అన్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి మీకంటే జస్టిఫై చేసేవాళ్ళు ఎవరు ఉండరు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. కాకపోతే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్న వాళ్ళని కూడా, లాంగ్ టైం నుంచి వీడియోస్ చేస్తున్న వాళ్ళని, సబ్స్క్రైబ్స్ తక్కువ ఉన్న వాళ్ళని తప్పకుండా అందరూ వాళ్ళకి సబ్స్క్రైబర్ని పెంచి వాళ్ళు కూడా అందరితో పాటు క్లబ్ చేసే ఒక పవరు వ్యూవర్స్కే ఉంది. నేనైతే ఫస్ట్ నుంచి నాకు ఏదో ఒకటి బిజినెస్ అయితే నాకు ఉండేదండి. నాకు ఓన్గా స్కూల్ ఉన్నింది కాబట్టి చాలా సంవత్సరాలు స్కూల్ నడిపాను. ఇంకా మా వారికి కూడా హెల్ప్ చేస్తాను. కాబట్టి నాకు ఖాళీగా ఉండడం అని అంటే నాకు అస్సలు నచ్చదు. అందరితో కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం అని అంటే అసలు నచ్చదండి. నాకు ఏదో ఒకటి నేను వర్క్ చేస్తూనే ఉండాలి. నా ఓన్ బిజినెస్ అయితే నేను 24 అవర్స్ కష్టపడడానికి కూడా వెనకాడను. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు ఎక్కువ వర్క్ ఉంటుంది. ఆ వర్క్ ఉన్నప్పుడు మా వారి బిజినెస్ వర్క్లో హెల్ప్ చేయమన్నప్పుడు నేను ఎక్కువ చేయలేకపోతాను. అప్పుడప్పుడు ఒక 2 రోజులు 3 రోజులు అలా గ్యాప్ వస్తూ ఉంటుంది. నా వీడియోస్ నేనే షూట్ చేసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే పోస్ట్ చేసుకుంటాను. అన్నీ A to Z నేనే చేసుకుంటూ ఉంటాను. అలాంటప్పుడు కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఉంటాను. మీ సైడ్ నుంచి నాకు ఇలాగా మంచి సపోర్ట్ ఉంటే, సలహాలు సూచనలు అవన్నీ కూడా మీరు ఇస్తూ ఉంటే నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇంకా ముందుకి వెళ్ళగలను అని అనుకుంటూ ఉన్నాను. ట్యూస్డే అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, హనుమాన్కి, దుర్గాదేవికి, లక్ష్మీదేవికి, గణపతికి, ఆంజనేయ స్వామికి అభిషేకం తప్పకుండా చేసుకోండి. ఇంట్లో ఎలాంటి గొడవలు, కలతలు, కన్నీళ్ళు ఉన్నా కానీ అన్నీ సమసిపోతూ ఉంటాయి. అన్నీ మనకు అనుకున్నట్టు, మనం అనుకున్నట్టు మనకు జరగవు. అలాగా జరుపుకోవాలి అంటే మనకు దైవ బలం అనేది ఎక్కువగా ఉండాలి. మండే రోజు కూడా శివయ్యకి ఇలాగా అభిషేకం చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా పేదవాళ్ళకి ఏదన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు మా కమ్యూనిటీలో లేడీస్ని పిలిచి నేనే వాళ్ళకి ఇస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఏదున్నా వాళ్ళకి పెడుతూ ఉంటాను. అలాగే ఇప్పుడు ఒక 100 రూపీస్లో వీళ్ళందరూ ఒక 15-20 మెంబర్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఒక గిఫ్ట్ నా శక్తి కొద్దీ నేను నా యూట్యూబ్లోంచి వచ్చే ఇన్కంలోంచి నేను ఒక్కొక్క రూపాయి పక్కకు పెట్టి దాన్ని వీళ్ళకి వాడతాను. ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కానీ నేను ఇస్తూ ఉంటాను. అలాగే ఇంత 100-200 రూపీస్ లోపలే నేను ఈ పూర్ పీపుల్కి సెట్ చేసి ఇస్తూ ఉంటాను. తినడానికైతే బాగా పెడతానండి. గిఫ్ట్లు మాత్రం ఎప్పుడో ఉమెన్స్ డేలకి కానీ అట్లా ఏమన్నా స్పెషల్ డేస్కి ఇస్తూ ఉంటాను. అన్నం పెడతాను, కూరలు ఇస్తాను, టీ పోస్తాను, సమ్మర్ వస్తే వాటర్ ఇస్తాను, మజ్జిగ ఇస్తాను, అంబలి పోస్తాను, రాగి జావ పోస్తాను. అట్లా స్వీట్స్ చేస్తే ఇస్తాను, ఫెస్టివల్స్ అప్పుడు ఇస్తాను. అలా ఏదో ఒకటి వాళ్ళకి పెట్టాలి అని. ఉన్నమ్మ ఉన్నమ్మకే పెట్టుకుంటే ఏం ఉపయోగం ఉండదు కదండి. ఉన్నమ్మ లేని వాళ్ళకి పెడితే ఒక రవ్వ గుర్తింపు వస్తూ ఉంటుంది. లేని వాళ్ళు కూడా లేని వాళ్ళకే పెట్టాలి అనే ఉద్దేశం ఉన్నప్పుడు మనము 1 కేజీ బియ్యం వండి పెరుగన్నము పులిహోర కలిపి అదైనా పెట్టచ్చండి.
మనకు పెద్దగా శక్తి అనేది భగవంతుడు ఇవ్వక్కర్లేదు. ఈమె 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉంది. ఈమెతో పాటు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఈమె ఒక్కటే మిగిలింది. ఆమె చాలా మంచిది, చాలా పెడుతూ ఉంటాను. నేను గొప్పదాన్ని అయితే ఏం కాదండి, నాకున్నంతలో పెడతాను. ఎక్కువ పెట్టాలన్నా కానీ కుదరదు. ఇంతకుముందు అయితే క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఇలా ఫుడ్ ప్యాకెట్స్ నేనే ఇంట్లో వండి ప్యాకెట్స్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు దూరంగా వచ్చేసాం కాబట్టి కష్టంగా ఉంది పోవడానికి. గోశాలకైతే వెళ్తూ ఉంటాను, గోవులకి మేత కొని వేస్తూ ఉంటాను. ఇంకా మేం చేసే చిన్న హెల్ప్ చీమలకి పక్షులకి కూడా పెడుతూ ఉంటాము. మనసుంటే మార్గం అనేది కనిపిస్తూ ఉంటుంది. మన శక్తి కొద్దీ ఒక స్పూను షుగర్ కానీ కొంచెం బెల్లం కానీ చీమలకేసినా కానీ అవి హ్యాపీగా ఫీల్ అవుతాయి. మా ఫ్రెండ్ సత్యనారాయణ స్వామి పూజ జరుపుకున్నాను రమ్మంటే వెళ్ళి ఒక బ్లౌజ్ పీసు చిన్న గిఫ్ట్ ఒకటి ఇచ్చి బ్లెస్ చేసి వచ్చాను. అందుకే ఇక్కడ కొంచెం కొంచెం ఈ వర్కర్స్కి పెడుతూ ఉంటాను. కొంతమంది బాగా బతికిన వాళ్ళు కూడా జల్సాలకి వాటికి వీటికి పోయి మొత్తం డబ్బులు ఖర్చు పెట్టేసుకొని బయట వాళ్ళని అడిగి తీసుకొని వాళ్ళకి ఎగ్గొట్టేసి చేతులారా వాళ్ళ కష్టాలని వాళ్ళే కొని తెచ్చుకుంటూ ఉంటారు. అది స్వయంకృత అపరాధము. వాళ్ళకి ఎంత చేసినా వాళ్ళు ఆ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంత చేసినా గుర్తింపు ఉండదు. నేనైతే మా వెనకాల ఉండే పొయ్యి మీదకి ఒక చిన్న కుండ లాంటిది ఈ షేప్లో ఉండేది తెచ్చుకోవాలి, దాని నిండా వాటర్ నింపి పొయ్యి మీద పెట్టుకోవాలి అనుకొని దాన్ని తీసుకొచ్చుకున్నాను. ఆ పొయ్యి మీద ఉండే పాత కుండని పనిపిల్ల పగలు కొట్టేసింది. అది కొంచెం ఓడిపోసింది. ఇంకా దాని ప్లేస్లో వేరేది పెట్టాలి అంటే ఇంకా ఆ షేప్ వద్దని చెప్పేసి ఈ షేప్ తీసుకున్నాను. ఇది 130 రూపీస్ అయింది దీని మూత. ఇవి చిన్న చిన్న పనులు మన మనసుకి ఎంతో హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటాయి. మన ఆనందం మన చేతిలో ఉంటుంది. నాకు ఇంట్లోనే కాదండి, ఇంటి చుట్టూరు కూడా చాలా నీట్గా ఉంచుకుంటాను. చాలా అందంగా కూడా తీర్చిదిద్దుకుంటాను. ఇంటి లోపలే కాదు, ఇంటి బయట కూడా అందంగా ఉండాలి. నాకు ఇంటి ముందు తెల్లవారుజామున ఇలాగా ముగ్గులేసుకోవడం అనేది చాలా ఇష్టము. కానీ ఇదంతా క్లీన్ చేయాలి అంటే చాలా కష్టము, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి నాకైతే. ఇంకా అందుకే మా మేడ్ కూడా ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటుంది. అప్పుడు తనకి చెప్తూ ఉంటే అన్నీ చేసేస్తూ ఉంటుంది. ఇంటి ముందే కాదు, ఇంటి వెనక వైపు కూడా ఇలాగే నీట్గా ఉంచుకుంటాను. మన ఇల్లు అన్నప్పుడు మన ఇంటి లోపల వైపు బయట ఉండే కాంపౌండ్ అంతా కూడా మనము ఇలాగా నీట్గా తీర్చిదిద్దుకున్నట్లు పెట్టుకుంటే మనకు చాలా మనసుకు సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ కూర్చొని సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. లైఫ్ అంతా హ్యాపీగా ఉంచుకోవచ్చు. మనది మనం చూసుకుంటూ మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం ఎవరికి చెయ్యాలి అని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. ఎవరికైనా చెడు చేయాలని కోరుకుంటే భగవంతుడు ఊరుకోడు. మంచి హృదయంతో మంచి మనసుతో ఉండాలి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.